ఏదో ఒకరోజు తెలంగాణకు ముఖ్యమంత్రి అవుతానని ప్రకటించిన mlc kavitha ఈ ఎన్నికల్లో 2028 చివరిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల నాటికి రాజకీయ పార్టీ కూడా ఏర్పాటు చేస్తానని ఈ మధ్య అనౌన్స్ చేశారు. అట్లాగే తాను పోటీ చేస్తానని కూడా చెప్పారు. అయితే ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే దానికి సంబంధించి రకరకాల ఏమంటాం చర్చ జరుగుతోంది. అట్లాగే చాలా ఆసక్తికరమైన చర్చ జరుగుతున్నాయి. అట్లాగే కొన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అయితే కవిత కేటీఆర్ పైనే పోటీ చేస్తుంది అని కూడా కథనాలు వస్తున్నాయి. కొన్ని సోషల్ మీడియాకు సంబంధించిన ప్లాట్ఫామ్స్ పైన, అట్లాగే డిజిటల్ పత్రికల్లో ఈ కథనాలు వస్తున్నాయి. 2029 అంటే 2028 చివరిలో జరిగే ఎన్నికల్లో ఆమె సిరిసిల్ల నుంచి పోటీ చేయడానికి ఆల్మోస్ట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేసుకున్నట్లుగా కూడా ఒక ప్రచారం జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజం అనే సంగతి మనకి ఇంకా నిర్ధారణ కాలేదు. కానీ ఆమె ఒకవేళ పోటీ చేస్తే అక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుంది? సొంత అన్న అంటే కేటీఆర్ పైనే పోటీ చేసి అసలు ఆ కుటుంబంలో వారసత్వం ఎవరో తేల్చుకోవాలని ఆమె అనుకుంటుందా అనే సంగతి కూడా మనకు తెలియదు. జాగృతి అధ్యక్షురాలుగా కవిత గడిచిన కొద్ది నెలలుగా మాట్లాడుతున్న విషయాల్లో అవకాశం, అధికారం, ఆత్మగౌరవం AAA ఆమె మాట్లాడుతూ వస్తున్నారు. అండ్ సామాజిక తెలంగాణ లక్ష్యంగానే తన పార్టీ ఉంటుందని కూడా ఆమె చెప్తున్నారు. సరే, ఆ పార్టీకి తెలంగాణ సమాజంలో ఎంత స్పేస్ ఉంది, తెలంగాణ పాలిటిక్స్లో ఎంత స్పేస్ ఉంది, ఆ పార్టీని ఎంతమంది ఆదరించే అవకాశం ఉంది, అట్లాగే ఏ రాజకీయ శక్తుల నుంచి ఆమెకు సహకారం లభించే అవకాశం ఉంటుంది, దీనిపైన కూడా అనేక అనుమానాలు ఉన్నాయి, అనేక సమస్యలు కూడా ఉన్నాయి. అంత ఈజీగా ఆమె పార్టీ పెట్టగానే ఆ పార్టీ 100% క్లిక్ అవుతుందన్న గ్యారంటీ ఏం లేదు. ఎందుకంటే గతంలో చాలామంది చాలా ప్రాంతీయ పార్టీలు పెట్టారు తెలంగాణలో, ఒకరిద్దరు కాదు. ఎవరు దేవేంద్ర గౌడ్ నుంచి మొదలుకుంటే అంతకుముందు ఇంద్రారెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది చాలా రకాలుగా ప్రాంతీయ పార్టీలు పెట్టి ఆ పార్టీలను చాలా త్వరగానే మూసిపారేశారు. కనుక ఏ రాజకీయ పార్టీ అయినా అంటే ప్రాంతీయ పార్టీగా నిలదొక్కున్న పార్టీలుగా ఇవాళ తెలుగుదేశం అండ్ ఇక్కడ మనకు తెలంగాణలో బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్, ఇటువంటి కొన్ని పార్టీలు మాత్రం మనకు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తున్నాయి.
కానీ కవిత అంటే నిన్న మొన్నటిదాకా బీఆర్ఎస్ పార్టీలో ఒక ఎంపీగా పనిచేసిన వ్యక్తి, ఇప్పుడు ఎమ్మెల్సీగా పనిచేస్తున్న వ్యక్తి, ఆ కుటుంబంలో కలహాలు, ఆ కుటుంబంలో గొడవలు, లేదా కేసీఆర్తో వైరం, అట్లాగే మరి ఒకవేళ కేటీఆర్కు తాను చెల్లె కాకుండా తమ్ముడై ఉంటే తనకు కూడా అధికారంలో వాటా వచ్చేది కాదా అని గతంలో ఆమె ఒక ఇంటర్వ్యూలో మాట్లాడడం, దాన్ని బట్టి ఏంటంటే ఆమె అధికారంలో వాటా కోరుతోంది. ఇక్కడ సమస్య అంటే ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో అంటే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్లో అధికారంలోకి వస్తే అందులో నా వాటా ఏమిటని ఆమె అడుగుతోంది. ఆమె అదొక హక్కుగా భావిస్తున్నారు. సరే, kcr మనసులో ఏముందో మనకు తెలియదు. ఆయన కూతురు పట్ల కర్కశంగా ఉన్నట్టుగా ఆమె పైన తీసుకున్న suspension ఉత్తర్వులు, లేకుంటే ఆమెను బయటకు పంపించిన విధానం, ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. సో కన్నబిడ్డ అయినప్పటికీ పార్టీ సంబంధించిన అంటే పార్టీయే ముఖ్యం అని kcr అనుకున్నందున ఆమెను సస్పెండ్ చేసినట్టుగా తక్కడపల్లి రవీంద్రరావు చాలా స్పష్టంగా మీడియాకు చెప్పారు. సరే, ఇక అక్కడ నుంచి ఆమె సస్పెండ్ గురైన తర్వాత ఇక ఆమె బీఆర్ఎస్ను కూడా చెండాడుతున్న సంగతి మనం చూస్తున్నాం. బీఆర్ఎస్కు చెందిన మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు వీళ్ళందరిపైన కూడా ఆమె పెద్ద ఎత్తున దాడులు చేస్తుంది. వాళ్ళంతా అవినీతి పరులను, లేకపోతే భూ కబ్జాదారులను, లేకపోతే ఇంకేదో ఇంకేదో రకరకాల ఆరోపణలతో వాళ్ళను ప్రతిరోజు చీల్చి చెండాడుతోంది. సరే, దానివల్ల ఆమెకు వచ్చే మైలేజ్ ఎంత, ఏమిటి, ఎటువైపు నుంచి ఏ పొలిటికల్ ఫోర్సెస్ ఆమె వైపుకు మొగ్గు చూపే అవకాశం ఉంది ఏంటనేది అదంతా సస్పెన్స్గా ఉంది ఇప్పటికైతే. అయితే ఆమె ఒక మాట అన్నారు గతంలో, తెలంగాణ జాగృతికి బీఆర్ఎస్ కూడా శత్రువే. అంటే బీఆర్ఎస్ కూడా శత్రువే అని ఆమె ఎందుకన్నారంటే, ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది మాట్లాడడము, లేకపోతే మీడియాలో వచ్చిన కొన్ని కథనాలు, దాని ప్రకారం ఏంటంటే మళ్ళీ ఆమె ఏదో ఒక రోజు తండ్రి చెంతకు రాకుండా పోతుందా, తండ్రి పిలవకపోతాడా, లేకుంటే అన్న పిలవకపోతాడా, పిలిస్తే ఆమె వెళ్ళదా, వెళ్తే అక్కడికి ప్యాచప్ అయిపోతుంది, ప్యాచప్ అయిపోయిన తర్వాత ఇంకా గొడవలు ఏముంటాయి అని మాట్లాడుతూ వస్తున్నారు. అందువల్ల ఆమె ఏంటంటే బీఆర్ఎస్ కూడా శత్రువే, అంటే నాకు first enemy Congress, next BRS అని ఆమె చెప్పాలనుకుంటున్నారు. అట్లాగే ఈ మధ్యలో మనం చూసాం, ఎస్ఎల్బిసి సొరంగం గురించి మాట్లాడారు, అది ఎందుకు పెండింగ్లో ఉందని మాట్లాడారు, డిండి ఎత్తిపోతల పథకం ఎందుకు పెండింగ్లో ఉందని మాట్లాడారు. అండ్ బీఆర్ఎస్ పార్టీ తప్పులు చేసిన కారణంగానే ఆ పార్టీని ప్రజలు అధికారం నుంచి తప్పించారని కూడా ఆమె కామెంట్ చేశారు. తర్వాత నీళ్లు, నిధులు, నియామకాల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే 12 ఏళ్లలో నల్లగొండకు కృష్ణా జలాలు ఎందుకు రాలేదని కూడా ఆమె ఒక ప్రశ్న వేశారు. అండ్ నిజామాబాద్ పర్యటన సందర్భంగా కాళేశ్వరం ద్వారా నిజామాబాద్ జిల్లాకు నీళ్లు రాలేదని కూడా ఆమె విమర్శించారు. అంటే ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం ద్వారా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు నీళ్లు రాలేదనేది ఒక విమర్శ. అట్లాగే దక్షిణ తెలంగాణలో నల్గొండ, మహబూబ్నగర్ వంటి జిల్లాలకు ఈ డిండి ఎత్తిపోతల పథకం కానీ, శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ వంటి పథకాలు పెండింగ్లో పడిపోవడం కానీ, ఇవన్నీ బీఆర్ఎస్ హయాంలో జరిగినవే అదే ఈ పెండింగ్లో పడడం అని ఆమె డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారు. అంటే బీఆర్ఎస్ హయాంలో జరిగిన తప్పిదాలు, లేకుంటే వివిధ ప్రాజెక్టుల పట్ల ఆ ప్రభుత్వం చూపిన నిర్లక్ష్యం, వీటన్నిటి కూడా ఆమె ఓపెన్గా విమర్శిస్తున్నారు. ఇక ఈ నేపథ్యంలో ఈ వార్తా కథనాలు నమ్మాలా వద్దా? సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ నుంచి ఆమె కనుక పోటీ చేస్తే, అంటే తెలంగాణ జాగృతి తరపున అనుకుందాం, లేదా ఆమె ఫ్లోట్ చేసే రాజకీయ పార్టీ, ఆ పార్టీ ఏదైనా కావచ్చు, సామాజిక తెలంగాణ పార్టీ అనుకుందాం, ఇంకొక పార్టీ అనుకుందాం. ఆమె ఒక ప్రాంతీయ పార్టీ పెడితే ఆ ప్రాంతీయ పార్టీ తరపున ఆమె పోటీ చేస్తే కేటీఆర్ను తట్టుకోగలరా? కేటీఆర్ను ఢీకొనగలరా? కేటీఆర్ను ఢీకొని ఆమె విజయం సాధించే అవకాశాలు ఉంటాయా? ఆమెకు ఎన్నికల నాటికి కాంగ్రెస్ వైపు నుంచి ఏమైనా మద్దతు లభించే అవకాశాలు ఉంటాయా? వీటన్నిటిపైన కూడా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆమెకు సొంతంగా ఒక కాన్స్టిట్యున్సీ లేకపోవడం అదొక ట్రాజెడీ పాపం. ఎందుకంటే రాజకీయాల్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకోవాలంటే ఆమె తండ్రి KCRనే తీసుకుందాం. KCRకు స్టాండర్డ్గా సిద్దిపేట కాన్స్టిట్యున్సీ ఉండింది ఆయన పార్టీ పెట్టే నాటికి. కనుక ఆ పార్టీ హిట్ అయినా కాకపోయినా, ఫెయిల్ అయినా, ఇంకేమో జరిగినా సిద్దిపేట కాన్స్టిట్యున్సీ మాత్రం గ్యారంటీగా తాను ఎమ్మెల్యేగా గెలుస్తానని ఆయన భావించాడు. కనుక ఓ రాజకీయ పార్టీ పెట్టారు. సరే, తెలంగాణ కాజ్ అంటే ఒకటి 60 ఏళ్ళుగా బలంగా ఉన్న కారణంగా ఆ డిమాండ్ అదే ఆయనకు పనికొచ్చింది. అదంతా ఒక వేరే సబ్జెక్ట్. కానీ కవితకు సంబంధించి సమస్య ఏంటంటే ఆమెకు నిజామాబాద్లో ఒక కాన్స్టిట్యున్సీ లేదు, లేకుంటే ఉమ్మడి కరీంనగర్లో లేదు, ఉమ్మడి వరంగల్లో లేదు, లేకపోతే ఉమ్మడి మెదక్లో లేదు. ఏ జిల్లాలో కూడా ఆమెకంటూ ఒక నియోజకవర్గం పక్కాగా లేదు. అందువల్ల ఇప్పుడు ఆమె కుటుంబంలో కేటీఆర్తోనే తేల్చుకోవాలని ఆమె అనుకుంటున్నదా, అందుకే సిరిసిల్లను ఎంపిక చేసుకుంటుందా అనే అనుమానాలు కలుగుతున్నాయి. Thank you very much.